దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు ముప్పై మూడు తొమ్మిదవ వచనాన్ని ధ్యానిద్దాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అది తన మాటను నెరవేర్చినాకనే తిరిగి వచ్చును కానీ నెరవేర్చకుండా అది తిరిగి రాదు అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని మాట బయలుదేరినప్పుడు అది ఫలమును తీసుకుని వచ్చును, ఫలము లేకుండా తన యొద్దకు తిరిగి రాదు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు మాట ఇచ్చినప్పుడు అది నెరవేరుతుంది. దేవుడు వాగ్దానము ఇచ్చినప్పుడు దానిని దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్రతి వాగ్దానం యేసుక్రీస్తునందు అన్నీ కూడా అవునన్నట్టుగా ఆమేనన్నట్టుగా ఉన్నాయి. ప్రతి వాగ్దానము జీవంతో కూడినది, ప్రతి వాగ్దానము నెరవేరే వాగ్దానమై ఉన్నది. కాబట్టి ఆ వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ వాగ్దానము మన జీవితాల్లో నెరవేరుతుంది. దేవుని బిడ్డలారా, ప్రతి పరిస్థితికి దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. నువ్వు భయపడుతున్నావా? దేవుని వాక్యం ఏముంటుందంటే భయపడకము, నేను నీకు తోడై ఉన్నానని. దేవుని బిడ్డలారా, నువ్వు ఆపదలో ఉన్నావా? బైబిల్ ఏముంటుందంటే ఆపద కాలంలో నేను విడిపించదను అని. కాబట్టి ప్రతి పరిస్థితికి వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యం మన జీవితంలో సఫలమవుతుంది. దేవుని పరి ఏ పరిస్థితిలో ఉన్న దేవుని వాగ్దానమును బట్టి ప్రార్థన చేయము, దేవుని కార్యాన్ని పొందము. దేవుడు అట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.